Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షన్ల కమ్యూటేషన్ రికవరీపై మరో ముందడుగు, వివరాలు సేకరించే పనిలో స్టేట్ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే AP పెన్షన్ల కమ్యూటేషన్ రికవరీపై మరో ముందడుగు, పెన్షన్లకు అనుకూలమైన విధానం. AP పెన్షన్ల యొక్క కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల గురించి చాలామంది పెన్షన్లు కోర్టులో కేసు వేసిన సంగతి తెలిసిందే. అయితే గత రెండు నెలలుగా ఎవరైతే కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారో వారికి మాత్రమే నిలుపుదల చేయమని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏపీలోని అర్హత ఉన్న పెన్షన్లందరికీ ఈ విధానం వర్తించేలా అడుగులు పడుతున్నట్లు తెలుస్తోంది. AP రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి కమ్యూటేషన్ మంత్లీ రికవరీ ఎవరైతే నూట ముప్పై ఐదు నెలలు పూర్తి చేసుకున్నారో వారి సంఖ్యని, అదేవిధంగా మిగతా డీటెయిల్స్ అన్నింటినీ కూడా త్వరితగతిన పంపవలసిందిగా రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఖజానా శాఖ అధికారులను కోరినందున సదరు వివరాలను వారు రెడీ చేసేటువంటి పనిలో సబ్ ట్రెజరీ అధికారులు బిజీగా ఉన్నారనేది ఒక సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.